Today's Mala Punnami special mutton. చాలా రోజుల తర్వాత మటన్ చేస్తున్నాను నేను. యాక్చువల్ అంటే మహాలయ పూర్ణిమకి ఈ మటన్ చేసుకునే మాల పున్నానికి ఏం సంబంధం ఏమి ఉండదు అనుకుంటా. అంటే వాడు యూట్యూబ్లో అంటుంటాడు ఇట్లా జనాలు అనుకున్నాం కానీ ఓవర్ యాక్షన్ చేయి. వేగజాము 4 గంటలకల్లా ప్లేట్లోన టంగన పడాలంట మటను. మటన్
మాటలు వస్తుంది.
సో ఆదివారం వస్తే తినేది, మంగళవారం వచ్చినా తినేది. ఇప్పుడు ప్రతిరోజు మాల పున్నమి బాగానే వచ్చింది.
Colour wise super.
Okay.
Hi hello అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి
మాల పున్నమి.
మాలపున్నం అంట. ఎగ్జాక్ట్గా నాకు కూడా దీనికి అర్థమైతే తెలియదు, మా ఆయనకైతే తెలుసు. ఇంకా ఆ రోజైతే ఇంకా మనకు నచ్చిన మటన్ కానీ లేదా చేపలు కానీ చికెన్ కానీ మనకి ఇష్టం వచ్చిన నాన్ వెజ్ అయితే వండుకోవచ్చు అనమాట. మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే మటను. నైట్ 12కి అయితే కాల్ చేశారు మటన్ తీసుకుంటారని. ఇంక మా ఆయన అయితే నైట్ అయితే బయలుదేరిపోయారు. తిరిగి వచ్చేసరికి దగ్గర దగ్గర 1 అయితే అయ్యింది.
మాల పున్నమి అంటే పంటలు రైతులకి ఇది మధ్యస్థంగా ఉండే కాలం. అలాగే కొన్ని చిరుధాన్యాలు సజ్జలు అట్లాంటివి చేతికొచ్చే కాలం. అంటే అలాంటి వాటి మీద దుష్టశక్తుల కన్ను పడుకోకుండా ఇలా పొట్టేళ్ళ రూపంలోన బలిస్తారనమాట. పొట్టేళ్ళ రూపంలో బలి ఇచ్చి ఇంకా చేనులో పోయి తినడము ఇట్లా చేస్తుంటారు అనమాట. ఆ రోజు ఏం చేస్తారంటే ముందు రోజు అంటే ఆ పున్నమి ముందు రోజు రాత్రే 11 గంటలప్పుడు లేదా అప్పుడు అందరు కలిసి డబ్బులు వేసుకొని తలా కొంచెం డబ్బులు వేసుకొని పొట్టేళ్ళని తెచ్చుకుంటారు. పొట్టేళ్ళని తెచ్చుకొని దాన్ని కటింగ్ చేసుకొని అందరూ కుప్పలు వేసుకుంటారు అన్నమాట. కుప్పలు వేసుకొని ఒక్కోరు అందరికి సమాన తూకంతోన ఒక్కోరికి అన్ని శరీరంలో పొట్టేళ్ళ శరీరంలో అన్ని భాగాలు వచ్చేటట్టుగా ఒక్కో కుప్పలు వేసుకుంటూ పోతారు అన్నమాట.
ఓకే ఓకే, చెప్పు చెప్పు. మా ఆయన ఫస్ట్ టైం ఇలా హెల్ప్ చేస్తున్నాడు, ఏదో చెప్తాడంట, చెప్పు.
మాల పున్నమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అందరికీ. దుమ్ము లేపండి మాల పున్నాన్ని.
ఎందుకు ఈరోజు స్పెషల్గా హెల్ప్ చేస్తున్నావు?
యాక్చువల్గా ఈరోజు మాల పున్నం కదా, మాల పున్నం రోజు దుమ్ము లేపాలి మటన్ అంతే. అప్పుడు పెద్దల నుంచి వచ్చిన ఆచారాలు ఇవన్నీ.
1.
యాక్చువల్గా అంటే
ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
వేగజాము 4 గంటల లోపలే మాల పున్నం రోజు మటన్
మాటలు వస్తుంది.
అయ్య బాబోయ్, అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
చెప్పు.
యాక్చువల్గా అంటే మాల పున్నం రోజు ఎగ్జామ్ 4 గంటల తలకలే మటన్ అంతా ప్రిపేర్ చేసుకొని అన్ని రకాలు చేసుకొని తినేయాలి. అది పెద్దల నుంచి వచ్చిన ఆచారం అనమాట. ఎందుకు వచ్చిందంటే దాని విషయం తర్వాత చెప్తా.
లోపల మేము వంట చేస్తుంటే నైన్కైతే ఆడుకుంటుంది. ఇది నాకైతే మటన్ ప్రిపేర్ చేయడానికి రాదు, ఇంకా మా ఆయన అయితే హెల్ప్ చేస్తున్నాడు.
ఇప్పుడైతే మటన్ లేక మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాం.
కొబ్బరి పొడి అయిపోతుంది దాంట్లో మిక్సీ పట్టు. మంచి అరోమేటిక్ ఉంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
వాడు అంటాడు యూట్యూబ్లో,
ఎందుకు ఓవరాక్షన్ చేస్తా?
అంటే వాడు యూట్యూబ్లో అంటుంటాడు ఇట్లా ఛానల్ అనుకోవడం కానీ ఓవర్ యాక్షన్ చేసి. నాకు తెలిసి ఇది ఎందుకు వచ్చింటుందంటే అప్పట్లోన మాంసము అంటే పొట్టేలు ఇప్పుడు ఖరీదే అప్పటికైనా ఖరీదే పొట్టేల మాంసం అంటే. అప్పట్లోనే వాళ్ళకి కొనుగోలు చేసే శక్తి ఉండదు పాపము. అదే కాక అప్పట్లో వాళ్ళకి పాపము ఒక 50 ఏళ్ళ కిందటి వరకు కూడా డబ్బులు ఎక్కువ వాళ్ళకి ఆడుతుండవు, ఎక్కువ ఆడుతుండవు కాబట్టి వాళ్ళు ఎప్పుడన్నా డబ్బంతా కూడబెట్టుకుని ఇట్లా పండగలు చేసుకోవడము, అంటే ఎప్పుడన్నా ఒకసారి ఎప్పుడో ఒకసారి పండగలప్పుడు లేదా ఇలా స్పెషల్ అకేషన్స్ వచ్చినప్పుడు మాత్రమే మాంసం అనేది తినేవాళ్ళు అనమాట. మటన్కి నూనె కొద్దిగా ఎక్కువనే ఉండాలి, మటన్ బాగుంటుంది నూనె కాబట్టి కాస్త ఎక్కువైనా పర్వాలేదు, ఏమనుకోవద్దండి. చాలు కదా, చూడు చూడు
చాలులే, చాలు చాలు.
మటన్లో ఆల్రెడీ ఒకలేక కొవ్వు ఉంటే కనుక కొవ్వు తీసేస్తే బాగుంటుంది. కొవ్వుతో అలా చేసినామంటే నూనెలు తక్కువ వేసుకొని చూసుకొని వేసుకోండి. ఉల్లిగడ్డ
జీలకర్ర రావాలయ్యో ఫస్ట్.
ఏడుండదు, జీలకర్ర ఒకటి చాలు, ఆవాలు ఏమొద్దు.
అక్కడే నేను చూపిస్తున్నాను. వద్దు, ఇప్పుడు ఆనియన్స్.
ఒక 2 ఆనియన్స్ కోసుకున్నాను. 1 కేజీ మటన్కి 2 ఆనియన్స్ కోసుకున్నాం మేము. కాస్త జీడిపప్పు, ఇది మగ్గాలన్నమాట ఉల్లిగడ్డ. అందరూ చెప్పింటారులే కానీ మా స్టైల్లో చేసుకుంటున్నాం మాలపున్నం. టుడేస్ mala punnami స్పెషల్ మటన్. చాలా రోజుల తర్వాత మటన్ చేస్తున్నాను నేను. ఎట్లా కుదిరినా తినాల్సిందే మరి ఇంకా. కొద్దిగా కరివేపాకు,
నైనికా తెరుసుకోరా, ఇక్కడ ఏడుస్తుంది.
కొద్ది పచ్చిమిర్చి చీలికలు పెద్దగా కోసుకోవాలి. టమాటా ముక్కలు ఒక చిన్న ఓ మూడు చిన్న మూడు కోసినాం.
నీకు ఫోన్ వచ్చింది.
ఇప్పుడేముంది, 2 రోజులకు ఒకసారి. సో ఆదివారం వస్తే తినేది, మంగళవారం వచ్చినా తినేది. ఇప్పుడు ప్రతిరోజు మాల పున్నమి కాబట్టి ఇప్పుడు మళ్ళీ స్పెషల్గా మాల పున్నమి చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ పాత ఆచారాలు కొనసాగించాలి కాబట్టి ఇలా చేస్తూ ఉంటారు అన్నమాట. ఖచ్చితంగా అయితే పెద్దలు ఏమని చెప్తారంటే ఏకజాము 4 గంటలకల్లా ప్లేట్లోన టంగన పడాలంట. ఆ ప్లేట్ అనేది టంగనల అంటే ఆ ముక్కల సౌండ్ వచ్చి అది బోటీలో అవన్నీ ఉంటాయి కదా, అది టంగనల ఎముకల సౌండ్ అంటే అది మాలపున్నము సూర్యుడు పొలిచే లోపలే ప్రతి ఒక్కరూ తినిండల్లా.
ఎందుకు ముక్కలు సవడ్డా?
కేవలం ఇది తినే పండగ మాత్రమే అనుకుంటున్నాం అంతే. ఇంకా ఇప్పట్లో కనీసం అంటే గినా ప్రజలకి ఇట్లా డబ్బు రూపం కూడా ఉండేది కాదు. అంటే ఏదన్నా రైతులు ఎవరన్నా పెద్ద ఊర్లో పెద్ద మోతుబరి రైతు పెద్ద రైతుల కింద కానీ, ఆ ఊర్లోన కర్ణము ఇట్లా రెడ్డోళ్ళ కింద కానీ మా సైడ్ అయితే గినా అంటే కొంతమంది వాళ్ళ దగ్గర పాలేరుగా పనిచేసేవాళ్ళు, వాళ్ళకి డబ్బులు కానీ ఇచ్చేవాళ్ళు కాదు. వాళ్ళని సంవత్సరానికి ఇంత కొర్రలేయడం కానీ ఇట్లా జొన్నలు కానీ ఇట్లా పెట్టి వాళ్ళని వాళ్ళ ఇంట్లో పనులకు పెట్టుకునే వాళ్ళు అనమాట. అలాంటప్పుడు వాళ్ళకి కొనుగోలు శక్తి ఏడుంటుంది, ఇప్పుడు మాదిరి అస్సలు ఉండదు. కాబట్టి వాళ్ళు ఎప్పుడో ఒకసారి ఏదో ఇట్లా అకేషన్లు పెట్టుకొని చేసుకునే వాళ్ళు అనమాట పండుగలు అంటే. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లము వెల్లుల్లి కొత్తిమీర కొత్తిమీర చాలు చాలు.
అల్లం మటన్ వేస్తాం ఇప్పుడు.
కేజీ మటన్ తీసుకున్నాము. కేజీ మటన్ ఆల్రెడీ ఉడకబెట్టి నీళ్ళలో అంటే కొద్దిగా మెత్తగా సాఫ్ట్గా వచ్చే దగ్గర కుక్కర్లో ఉడకబెట్టాలా. మేము నీళ్ళు వేసి మటన్ లేకి తర్వాత కాస్త పసుపు, కొద్దిగా పచ్చల్లం వేసి కొద్దిగా కాస్త నూనె పొంగకోకుండా కాస్త నూనె వేసి చేసినాము. వీటిని నీళ్ళతో సహా దీంట్లోకి వేయాలి. పొగలేక తక్కువ వస్తే గిన నీళ్ళు తర్వాత అడ్జస్ట్ చేసుకోండి, మళ్ళీ కలుపుకోండి నీళ్ళు. ఇప్పుడేముంది, నేను మాలపున్నం 2 రోజులకు ఒకసారి మాలపున్నం. అలా తిన్నీకి అప్పుడు పెద్దోళ్ళకి తిన్నీకి తిండి ఉండదు పాపము, అది ఎక్కువైపోయి ఉంటుంది.
ఇప్పుడు మనం వారానికి 2 సార్లు తింటాం. హై ఫ్లేమ్లో పెట్టు.
కొన్ని కాస్త నీళ్ళు పోస్తున్నాను. అప్పుడు ఒక 3 గ్లాసులు అట్లా తీసుకుంటామా? కాస్త కొన్ని నీళ్ళు తక్కువ వస్తాయి అనిపిస్తాయి, కానీ కొన్ని నీళ్ళు ఇట్లా మటన్ ఉడికేటప్పుడే కొద్దిగా, మళ్ళీ ఎక్కువగానే పోయడంలే
కారమే ఇంకా
వేస్తాయి. కాస్త కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువే పడుతుంది కారము. అంటే టేబుల్ స్పూన్లోనైతే కనుక ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకోండి, అంతే కదా.
కలుపు.
టేస్ట్కి తగ్గట్టు ఉప్పు,
ఏమ్మా నైని
మళ్ళీ ఎక్కువ తక్కువ అయితే తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. ఉప్పులోనే ఉండేది అంతే. ఇంకా ఇది వేసి పెట్టుకున్న మసాలా బాగానే వచ్చింది అనుకుంటున్నా.
బాగానే వచ్చింది, బాగా వచ్చింది. అంటే ఆ వీడియోలో కొంచెం తెల్లగా కనిపిస్తుంది కానీ
బాగానే వచ్చింది.
Colour wise super.
ఇంకోటి ముఖ్యమైన విషయం ఏమిటంటే, యాక్చువల్ అంటే ఈరోజు మహాలయ పూర్ణిమ అనమాట. మహాలయ పూర్ణిమని జనాల వాడుక భాషలో వాళ్ళు మహాలయ పూర్ణిమ కాస్త మాల పున్నమిగా మారింటుంది. యాక్చువల్ అంటే మహాలయ పూర్ణిమకి ఈ మటన్ చేసుకునే మాల పున్నానికి ఏం సంబంధం ఏమి ఉండదు అనుకుంటాను నాకు తెలిసి. ఎందుకంటే మహాలయ పూర్ణిమ అంటే అసలైన అర్థం ఏమంటే, ఈరోజు పెద్ద పెద్ద గుళ్ళని సంప్రోక్షణ చేస్తారు. మహాలయ పూర్ణిమ రోజు పెద్ద పెద్ద గుళ్ళని అంటే తిరుపతి గుడి కానీ, శ్రీశైలం గుడి కానీ, ఇట్లా పెద్ద పెద్ద విజయవాడ అమ్మవారు కానీ, ఇట్లా పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళలో దేవతలను సంప్రోక్షణ అంటే ఆ గుడి మొత్తం కడగడము, అంటే సంవత్సరంలో మొత్తానికి ఆ రోజు గుడి మొత్తం కడగడము. ఆ రోజు నాకు తెలిసి దర్శనాలు కూడా ఉండకపోవచ్చు, ఇది విషయం. కానీ మనోళ్ళు దీన్ని ఏం చేసినారంటే మహాలయ పూర్ణిమ కాస్త మాల పున్నమి పేరుతోన ఇట్లా మాంసం తినే పండగగా ప్రాచుర్యంలోకి వచ్చింది. యాక్చువల్గా అంటే మహాలయ పూర్ణిమ అంటే అర్థం అది నాకు తెలిసింది. ఇది మాల పున్నానికి మహాలయ పూర్ణిమకి అనేది మీకేమైనా తెలిస్తే గిన కామెంట్ చేయండి. ఇలాంటి వీడియో నాకు తెలిసి మాల పున్నమి మీద ఎవరేం పెట్టిండరు. నేను ఇందాక పెద్దలు చెప్పినారని చెప్పినాను కదా, పెద్దలు నాకు ఇలా చెప్పినారు. మీకేమైనా తెలిసింటే గిన నాకు కూడా కామెంట్ రూపంలో తెలియజేసి ఆ విషయం అనేది తెలియజేయండి అనమాట. వాడేమంటాడు ఏమన్నాడు, ఏం బాగుందేం లేదు.
వాటర్ can
తీసుకుపోయినారా వాటర్ క్యాన్లు? చూడు వాళ్ళే తీసుకుపోయినారు.
ఏందనే వస్తున్నారు.